మీరు ఐపీఎల్ లవర్సా? ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, మొత్తం అందరూ చూడండి. సూపర్ డూపర్ మ్యాటర్ దొరకబోతుంది మీకు. ఐపీఎల్ లవర్స్కి అయితే కనుక ఇంపార్టెంట్ అయిన అప్డేట్ అయితే ఇస్తున్నాను. మీకు ఐపీఎల్ ఇష్టం అయితే మీకు సిఎస్కే కానీ ఎస్ఆర్హెచ్ గురించి అయితే కనుక పచ్చి నిజాలు చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు పాయింట్ టేబుల్ కనబడుతుందా? కింద కింద కనబడుతుంది చూడండి. పాయింట్ టేబుల్లో లాస్ట్ ప్లేస్ నుంచి ఉన్న రెండు టీముల్ని ఐపీఎల్ టీంలో అసలు నమ్మొద్దు. మీరు సిఎస్కే డైహార్డ్ ఫ్యాన్ కావచ్చు, ఎస్ఆర్హెచ్కి డైహార్డ్ ఫ్యాన్స్ కావచ్చు, ఈ రెండు టీముల్ని మీరు నమ్ముకున్నట్టయితే ఫ్యాన్స్ నమ్మకాన్ని నిలబెట్టుకోలేని టీములు ఏకైక ఉన్నాయంటే గనక ఈ వీడియోలో చూడండి, మీకు క్లారిటీ అర్థమైపోద్ది. ఈ రెండు టీములు నమ్ముకున్న ఫ్యాన్స్ అందరు నోట మాటలు పడాల్సిందే. చెన్నై హోమ్ గ్రౌండ్ వేదికగా మ్యాచ్లు జరిగినా సరే గెలవలేకపోతుంది చెన్నై సూపర్ కింగ్స్. ఎందుకంటే బేసిక్గా మామూలుగా చెప్తాను, సింపుల్గా సింపుల్ థింగ్స్ చెప్తున్నాను. చెన్నై టీంలో T20 specialist players ఎవరున్నారో ఒకసారి చెప్పండి మామ. పురాతన కాలం వద్దు, ఇప్పుడున్న జరుగుతున్న క్రికెట్ ప్రకారం మ్యాచెస్ ప్రకారం చూసుకుంటే చిన్న చిన్న అన్ని టీంల కంటే దారుణమైన ప్లేస్లో ఉన్నది చెన్నై సూపర్ కింగ్స్ మమ్మ. నిజం చెప్తున్నా, ఒక్క హార్డ్ హిట్టర్ లేడు, ఒక్క శివమ్ దూబే తప్ప T20 specialist batsmen ఎవ్వరు లేరు. రచిన్ రవీంద్ర, డెవన్ కాన్వే వీళ్ళందరూ ఓడిఐ ప్లేయర్స్, ఓడిఐ ఆడతారు. మీకు అశ్విన్ అవనే ఉండే, జడేజా అవనే ఉండే, ధోని అవనే ఉండే, వీళ్ళు టెస్ట్ ప్లేయర్లు ప్లస్ మీకు ఓడిఐ ఆడే ప్లేయర్స్. ఏం నమ్ముకుంటే ఫ్యాన్స్ అందరు సంకనాకపోవడం గ్యారంటీ 100%. నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఈ వీడియో వైరల్ అయినా అవ్వకపోయినా సరే ఇది ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. మీకు గమనించుకోండి కావాలంటే సిఎస్కే సెకండ్ బ్యాటింగ్ 180 కొట్టారా ఆపోజిట్ టీం వాళ్ళు, ఇది చేజింగ్ చేయలేదు 100%. అలాగని చెప్పి ఒక 200 కొట్టే సత్తా కూడా లేదు. బౌలింగ్ సెక్షన్లో అయితే ఎరగదీసింది, బ్యాటింగ్ సెక్షన్లో అయితే కనుక అర్రలు అది అయిపోయింది చెన్నై సూపర్ కింగ్స్. ఇంకా రెండో టీం వస్తే బయటికి ఎస్ఆర్హెచ్. దీనంత వరస్ట్ ప్లేయర్ ఏది లేదు. మీకు తుఫాన్ అంటారు చూసారా, తుఫాన్ వచ్చే ముందు గాలి తెగేసేద్ది అనమాట. గాలి బ్యాట్ స్పీడ్ కూడా అలాగే వేసేస్తూ ఉంటుంది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, ఇంకా మ్యాచ్ పొజిషన్ బట్టి కానీ పిచ్ పొజిషన్ బట్టి వాళ్ళకి సంబంధం లేదు, ఏక కొట్టడమే. అందుకే 120, 150, 170కే పరిమితం అయిపోతున్నారు. పోయిన సీజన్లో అప్పుడు వర్కౌట్ అయింది, ఇప్పుడు వర్కౌట్ అవ్వట్లా. ఎందుకంటే వీళ్ళు ఎలా ఆడతారో బౌలర్స్ పసిగట్టేశారు, మేనేజ్మెంట్ పసిగట్టేసి వాళ్ళకి తగ్గ రీతిలో బౌలింగ్ వేయడం జరుగుతుంది. ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఉండొచ్చు, డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు, డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు, కానీ వరస్ట్ అనమాట. నా మాటనండి, నమ్మొద్దు, చూడండి, ఎంజాయ్ చేయండి. నేను గుండు గీయించుకుంటాను అంటాడు ఒకడు, ఎస్ఆర్హెచ్ ఓడిపోతే ఓడిపోయింది. అరగుండు గీయించుకున్నాడా ఒకడు, మేసం గీయించుకుంటానన్నాడు చెన్నై వాడు, మేసం గీయించుకున్నారా? ఎందుకు అలా?